Shri మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తిక మాసం ఇరవై ఏడవ రోజు. ఈరోజు కూడా రోజులానే కార్తీక స్నానం, దానాలు యథావిధిగా చేయాలి. ఈరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలోపు లవణదీపం వెలిగించిన, లవణదీపం దానం చేసినా మంచిది. లవణదీపం అంటే ముందు ఒక విస్తరాకు తీసుకొని అందులో ఉప్పు వేసి కేజింపావు ఉప్పు వేస్తే మంచిది, లేదా శక్తి మేరకు ఉప్పు వేసినా సరిపోతుంది. దాని మీద ఒక తమలపాకు పెట్టి దాని మీద ప్రమిదను పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించాలి. ఆ దీపాన్ని అర్హులైన విప్రునికి దానం ఇవ్వాలి. దీనివల్ల పితృదేవతలు ఉద్ధరింపబడతారు, వంశం అభివృద్ధి చెందుతుంది, వంశం పవిత్రమవుతుంది. ఈరోజు స్వయంపాక దానంలో దుంపలు దానం చేస్తే మంచిది. అరటి, చామ లేక కంద, ఈ మూడిట్లో ఏదో ఒకటి కానీ లేక మూడు కానీ దానం చేస్తే మంచిది. దీనివల్ల వంశంలో దుష్టులు పుట్టకుండా ఉంటారు. ఈరోజు శివుణ్ణి విభూతితో అభిషేకిస్తే విశేష ఫలితం వస్తుంది. ఈరోజు కథ. పూర్వం మగధ దేశంలో ఒక రైతు కుటుంబం ఉండేది. ఆ దంపతులు చాలా ఉత్తములు. కానీ పెళ్ళై చాలా కాలమైనా వారికి పిల్లలుండరు. వాళ్ళు పిల్లల కోసం తపిస్తూ ఉంటారు. ఇలా ఉండగా ఒకసారి కొంతమంది పెద్దలు కార్తీక మాసంలో శివుణ్ణి విభూతితో అభిషేకిస్తే పిల్లలు పుడతారని చెప్తారు. వాళ్ళు అలాగే చేస్తారు. కానీ ఒక చిన్న పొరపాటు చేస్తారు. వాళ్ళు అభిషేకించే విభూతిలో తల వెంట్రుకలు, గోళ్ళు కలిసి ఉంటాయి. దానితో పాటు ఒక్కోసారి ఇంతకుముందు అభిషేకించిన విభూతినే వాడేవారు. అభిషేక ఫలితం వల్ల వాళ్లకొక కొడుకు పుడతాడు. కానీ చేసిన పొరపాటు వల్ల పుట్టిన కొడుకు దుర్వాసనతో ఉంటాడు. ఎన్ని స్నానాలు చేయించినా, ఎన్ని గంధాలు పూసినా వాడి దుర్వాసన మాత్రం పోదు. దీంతో చుట్టుపక్కల వాళ్ళంతా వాడిని అసహ్యించుకుంటారు. అది చూసి తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. పాఠశాలలో కూడా ఆ పిల్లవాడిని ఎవరూ రానిచ్చేవారు కాదు. ఆ పిల్లవాడు కూడా బాధపడుతూ ఉంటాడు. ఇలా ఉండగా కొంతకాలానికి ఆ ఊరికి అగస్త్యుడు వస్తాడు. అగస్త్యుడు తన భార్య లోపాముద్ర సమేతంగా వస్తాడు. ఇది తెలుసుకున్న ఆ దంపతులు కొడుకుతో కలిసి అగస్త్యుడి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరిస్తారు. నమస్కరించి వాళ్ళ విచారాన్ని ఇలా వ్యక్తం చేస్తారు. ఓ మహాత్మా, అసలు మాకు వంశమే లేదనుకున్నప్పుడు ఎవరో చెప్పిన మాటలు విని కార్తీక మాసంలో శివునికి భస్మాభిషేకం చేశాము. దాని ఫలితంగా మాకు ఒక కుమారుడు పుట్టాడు. కానీ వీడి శరీరం నుంచి దుర్వాసన వస్తోంది. అందరూ వీడిని అసహ్యించుకుంటున్నారు. కాబట్టి మీరు ఎలాగైనా వీడి దుర్వాసనను పోగొట్టి మమ్మల్ని ఈ మనోవ్యాధి నుంచి బయటపడేయండి అని వేడుకుంటారు. అప్పుడు అగస్త్యుడు కళ్ళు మూసుకొని దివ్య దృష్టితో ఆ కుర్రవాడి పూర్వజన్మ చూస్తాడు. అప్పుడు ఇలా చెప్తాడు, ఈ పిల్లవాడి దుర్వాసనకు కారణం ఇతడు పూర్వజన్మలో చేసిన పాపాలే. పూర్వజన్మలలో చేసిన పాపాలే ఈ జన్మలో రోగాలుగా పీడిస్తాయి.
ఈ పిల్లవాడు గడచిన ముప్పై జన్మలలో ఒక పవిత్రమైన వంశంలో పుడతాడు. వీడి తల్లిదండ్రులు చాలా ఉత్తములు. కానీ వీడు నాస్తికవాదం చేసేవాడు. గోవుల్ని బ్రాహ్మణుల్ని తిట్టాడు. పురాణాలను వేదాలను నిందించాడు. అలా ఎన్నో పాపాలు చేశాడు. చివరి క్షణాల్లో తీసుకొని తీసుకొని చచ్చాడు. చచ్చాక నరకానికి వెళ్ళి అనేక శిక్షలు అనుభవించాడు. తర్వాత ఎన్నో జన్మలెత్తాడు. చివరికి మీకు కొడుకుగా పుట్టాడు. ఇది వీడి ముప్పైవ జన్మ. కానీ వీడు పోయిన జన్మలో చేసిన పుణ్యం ఏంటంటే తల్లిదండ్రులకు సేవ చేసేవాడు. ఆ సేవ వల్ల పుణ్యదంపతులైన మీకు పుట్టాడు. ఇలా వీడికి నా దర్శనం అయ్యింది. మీరు కూడా ఇంతకు పూర్వం ఒక కుర్రవాణ్ణి అసహ్యించుకున్నారు. అలా మీరు అసహ్యించుకున్న పాపానికి మీకు వీడు కొడుకుగా పుట్టాడు. అందుకే ఇప్పుడు మీ కొడుకునందరూ అసహ్యించుకుంటున్నారు అని అగస్త్యుడు చెప్తాడు. అప్పుడు వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుని అగస్త్యుడిని అడుగుతారు, మరి దీనికి ప్రాయశ్చిత్తం ఏమిటని. అప్పుడు అగస్త్యుడు ఇలా చెప్తాడు, ఇది కార్తీక మాసం. ఈ మాసంలో ఇరవై ఏడవ రోజు ఈ పిల్లవాడితో రుద్రుడికి విభూతితో అభిషేకం చేయిద్దాం. బ్రాహ్మణులకు స్వయంపాక దానంలో దుంపలు పెట్టి దానం ఇప్పిద్దాం. ఈ పని నేనే స్వయంగా దగ్గరుండి చేస్తాను అని చెప్తాడు. ఇంతలో ఇరవై ఏడవ రోజు వస్తుంది. ఆ రోజు అగస్త్యుడు ఆ పిల్లవాడికి సంకల్పపూర్వకంగా కార్తీక స్నానం చేయిస్తాడు. అనంతరం పొడిబట్టలు కట్టుకొని విభూతి పెట్టుకున్నాడు. అప్పుడు అగస్త్యుడు దగ్గరుండి ఆ పిల్లవాడి చేత శివలింగానికి భస్మంతో అభిషేకం చేయిస్తాడు. తరువాత అభిషేకించిన భస్మాన్ని కొంచెం వాడి నుదుటిన పెట్టిస్తాడు. తరువాత స్వయంపాక దానంలో అరటి, చామ, కంద పెట్టి అర్హులైన విప్రులకు స్వయంపాక దానం ఇప్పించాడు. అలా దానం చేయగానే ఆ కుర్రవాడికి ఎవరో చేతితో నిమిరినట్టుగా అనిపిస్తుంది. అలా అనిపివ్వగానే వాడి వంటి మీద ఉన్న దుర్వాసనంతా పోతుంది. శరీరం నుంచి సుగంధం రావడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ రైతు దంపతులు ఆనందపడి అగస్త్యుడి పాదాలకు నమస్కరిస్తారు. తర్వాత కుర్రవాడికి విద్యాబుద్ధులు నేర్పిస్తారు. ఇది విభూతి మహిమ అని ఈ కథంతా జనక మహారాజుకు వశిష్ఠుడు చెప్తాడు. స్వస్తి.